నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రసవత్తరంగా సాగుతున్న karimnagar, మెదక్, nizamabad, adilabad ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్తో ముఖాముఖి ఎన్ఎస్టీవీ బృందం.
Welcome to N S T V. ప్రస్తుతం జరగబో karimnagar, మెదక్, nizamabad, adilabad ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వారి అభిప్రాయాలను పంచుకునేందుకు మనతో పాటు ఉన్నారు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్. వారి అభిప్రాయాలను మనం పంచుకుందాం. నమస్తే రవీందర్ గారు.
అన్న నమస్తే. ముందుగా మీ ఎన్ఎస్టీవీకి ఉద్యమం తెలుపుకుంటున్నాం ఆదివాసీ హక్కుల పోరాట సమితి.
ఇప్పుడు ప్రస్తుతం జరగబోయే karimnagar, మెదక్, nizamabad, adilabad ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల మీద మీ అభిప్రాయం ఏంటంటే?
అన్న ఏం లేదు, దాదాపు ప్రతిసారి ఎలక్షన్ల పండుగలు వచ్చినట్టే వస్తున్నాయి. ఎలక్షన్లు అనేది ప్రజలకు కొత్త ఏం కాదు. కాకపోతే ఏం జరుగుతుందంటే తెలంగాణ లోపల ఒక అసమర్థ అసమర్థులు ఇవాళ ఎవరినో తీసుకొచ్చి ఎలక్షన్లో తీసుకొచ్చి నిలబెట్టి ఇలా ఓట్లేయమంటే ఓట్లేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ అంటే మినిమము ఆలోచించే అవగాహన ఉన్న వాళ్ళు ఈ ఓట్లను వేస్తారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఏ వైపుకు తీర్పిస్తారని చెప్పి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఈ జరుగుతున్న ఎలక్షన్లో కూడా పూర్తి స్థాయిలో నాకు తెలిసి ఏమనుకుంటుంటే ఎవరైతే ప్రజాక్షేత్రంలో ప్రజల అభిమానులు సూరు ఉన్నారో వాళ్ళకి ఎక్కువ మనకి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఉన్న ఎమ్మెల్సీ అభ్యర్థుల మీద మీ అభిప్రాయం చెప్పండి.
నా ఏం లేదు, ఎక్కడ చూసినా కానీ వ్యవస్థ అంతా దొంగతనం దొంగ వ్యవస్థ కనబడుతుంది. ఇవాళ బీజేపీ నుంచి వస్తే జనరల్గా మా పరంగా అయితే అది మతాలతో పాటు ఇవాళ ఇంకా కొంతమంది ఉన్నారు, కొద్దిగా మేధావి సెక్షన్ ఉంది. ఇవాళ రూలింగ్ గవర్నమెంట్ అయితే పూర్తిగా ఆయన విద్యా వ్యవస్థను నాశనం చేసి ఇలా విద్యా వ్యవస్థను దోసుకుని నరేంద్ర రెడ్డికి వాళ్ళు కాంగ్రెస్ టికెట్ ఇచ్చారంటే అది దురదృష్టకరమే. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. గత పదేళ్ళు ఆ గత ప్రభుత్వంలో మోసపోయారు. అదే తరుణంలో ఇలా విద్యా వ్యవస్థ ప్రైవేటీకరణ కావద్దు అని చెప్పి ప్రభుత్వము ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం ప్రభుత్వ విద్యను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుంది అనుకుందాం ఒక కాసేపు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే జనరల్గా ఇవాళ ఒక ప్రైవేటు విద్యా వ్యవస్థ, విద్యా దోపిడీ వ్యవస్థ పెత్తందారికి ఇవాళ నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడానికి బాగా దుర్భాగ్యమైన చర్య. దానిలో ఖచ్చితంగా ప్రభుత్వానికి ఈ నరేందర్ రెడ్డితో గుణపాఠం చెప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. మరి ఆ ప్రజలు ఏ వైపు తీర్పిస్తారన్నది ఇలా ప్రభుత్వం చూడాల్సిన పని ఉంటుంది.
ప్రభుత్వం యొక్క విద్యా విధానం గాడి తప్పబోతుందనా మీ అభిప్రాయం?
అంటే ఒక్కటే అన్న, దీనిలో క్లియర్గా కనబడుతుంది, దీంట్లో దాచడానికి ఏం లేదు. ఎందుకంటే ఇవాళ కొద్దికేమో ముఖ్యమంత్రి గారు ప్రైవేటు వ్యవస్థని కొద్దిగా బ్యాలెన్స్ కోరుకుంటే ప్రభుత్వ వ్యవస్థను ప్రోత్సహిస్తున్నాం అనుకుంటాం మేము. కానీ ఈ మధ్యలో ఏమైందంటే hundred percent hundred two hundred percent Narender రెడ్డికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిన వెంటనే మేమేమనుకుంటే విద్యా వ్యవస్థను అమ్మేస్తున్నారు అనుకుంటున్నాం. ఇవాళ పేద ప్రజలకు విద్య దొరకదు, వాళ్ళ మామూలు కూలీనాలు చేసుకుంటూ విద్య దొరకని పరిస్థితిలో ఉన్నది. అవసరమైతే గత ప్రభుత్వం వల్ల కొంతమంది సంకల ఫైళ్ళు పెట్టుకొని ఎమ్మెల్సీగా గెలిచి యూనివర్సిటీ చేసుకున్నారు. అదే పద్ధతిలో ఇలా నరేందర్ రెడ్డి కూడా యూనివర్సిటీ చేసుకుంటాడు, సంకల ఫైల్ పెట్టుకొని తిరుగుతాడు. ఈయనతోని ఎక్కడ కూడా ఏ వ్యవస్థ కూడా ఎక్కడ కూడా న్యాయం జరగదు. ఈయన కేవలం విద్యా విధానాన్ని దోపిడీ చేసుకొని కోర్టులు గడించడానికే నరేందర్ రెడ్డి ముందరకు వచ్చిండు. ఆయన గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది కాబట్టి గవర్నమెంట్ దీని విషయంలో ఇక తప్పు అంటే ఒక తప్పుడు ప్రవర్తించింది అనుకుంటాం. కాకపోతే దీనిలో చాలామంది సీనియర్స్ ఉన్నారు. మరి వాళ్ళందరూ వదిలిపెట్టి ఇవాళ నరేందర్ రెడ్డికి వేయడం అనేది మరి గవర్నమెంట్కి ఇది మైనస్ పాయింటే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గవర్నమెంట్ ప్రభుత్వం ఆలోచించాలి. మళ్ళీ మేమైతే ఒకటే అనుకుంటున్నాం అయ్యా, ఇప్పుడు ఈయనైతే ఖచ్చితంగా ఒక యూనివర్సిటీ చేసుకుంటాడు పైరోల్ చేసుకొని, తర్వాత ఎక్కడ కూడా కనీసం ఫోన్లో కూడా అందుబాటులో లేని, పేరెంట్స్కి అందుబాటులో లేని నరేందర్ రెడ్డి మరి ఇవాళ ఎమ్మెల్సీ గెలిస్తే ఏం చేస్తాడు? పిల్లలకేమో సంకేతాలు పోతాయి, పేరెంట్స్కి ఏం సంకేతాలు పోతాయి. ఇవాళ ప్రభుత్వం ఎవరికి టికెట్ ఇచ్చింది? విద్యా వైద్య విద్యని అమ్ముకోవడానికి టికెట్ ఇచ్చింది, ప్రైవేటీకరణ చేయడానికి టికెట్ ఇచ్చింది అనుకుంటున్నాం. దాని దృష్టిలో పెట్టుకుని మేము ఒకటే చెప్పదలుచుకుందంటే ఖచ్చితంగా నరేందర్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోన ప్రజలు ఆయనను హక్కును చేర్చుకోరు. ఈయన ఖచ్చితంగా యూనివర్సిటీలు ప్రైవేట్ యూనివర్సిటీ చేసి విద్యా వ్యవస్థను దూరం పేద పేద ప్రజలు దూరం దూరం చేసే ప్రయత్నంలో ఇవాళ నరేందర్ రెడ్డి మేము భావిస్తాము.
karimnagar, మెదక్, nizamabad, adilabad జిల్లాలలో జరగబో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ స్టాండ్ ఏంటి?
అన్న ఏం లేదు, జనరల్గా మా తుడుందెబ్బ విద్యార్థులు కానీ వాళ్ళ గ్రాడ్యుయేషన్స్ కానీ ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. ప్రతి జిల్లా లోపల మా జిల్లా శాఖలు ఉంటాయి. ఇవాళ జిల్లా శాఖలు విపరీతంగా పనిచేస్తూ ఉన్నాయి. మేమేం చేస్తామంటే ఎవరైతే ప్రజలకు అనుకూలంగా ఉండి ఒక మేధావిగా ఒక గుర్తింపు ఉన్న వ్యక్తికి మేము అంటే అట్లా పద్ధతి పలికి అంటే మా ప్రయోజనం కోరుకుని ఎవరైతే మేలు చేస్తారన్న ఆలోచన వారి కోసం అని చెప్పి ప్రయత్నం చేసే ప్రయత్నం ఉంటుంది తప్ప ఈ విద్యా వ్యవస్థ దోపిడీ వ్యవస్థకి ఖచ్చితంగా తుడుందెబ్బ ఎప్పుడు దూరంగానే ఉంటుంది. ఖచ్చితంగా మేము వ్యతిరేక ప్రచారం చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి మీ ముఖంగా ఇలా ప్రభుత్వాన్ని తెలియజేస్తాము. మేము ఏం కోరుకుంటామంటే జనరల్గా ఎవరైనా అంటే మేము మద్దతు చేస్తామో లేకుంటే ఇవాళ ప్రజల మద్దతు గెలిచిన వ్యక్తులు కనీసం పిలిస్తే పలికే పరిస్థితి లోపల రేపు పోయి అసెంబ్లీలో కూర్చుంటే కూడా సమస్యలు ఉంటే హక్కును చేర్చుకొని సమస్యలు తీర్చే వ్యక్తి కావాలని మేము అనుకుంటా ఉన్నాం. అలాంటి వ్యక్తులకి మేము మద్దతు పలికిస్తాం. ఒకవేళ వాళ్ళు గెలిచినా కూడా మరి వాళ్ళ అట్లాంటి వాళ్ళ పిలవకుండా ఫోన్లు ఎత్తకుండా ఒకవేళ కలిస్తే కూడా కలవనీయకుండా ఇప్పుడు ఇవాళ చూసినట్టే రూలింగ్ గవర్నమెంట్ ఎమ్మెల్సీ గారు అయితే అసలు జనరల్ ఫోన్లోకే రాడు. అట్లాంటి ప్రజలకు వ్యతిరేకత ఉంది, జనరల్ బయట తినే వాళ్ళకి వ్యతిరేకత ఉంది. అదే తరుణం లోపల మేము ఒకటే అనుకునేది ఏంటంటే, ఎవరైతే ప్రజలను కానీ ఓటర్లను కానీ హక్కున చేసుకొని సంద స్పందించే వాళ్ళకి పూర్తి మద్దతు మేము ప్రకటిస్తామని చెప్తుండే దగ్గర మేము చెప్తాము.
చివరిగా karimnagar, nizamabad, adilabad, మెదక్ పట్టభద్రులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నా ఏం లేదు, మేమైతే ఏమనుకుంటున్నామంటే గ్రాడ్యుయేషన్ అంటేనే ఇవాళ ఎంతో కొంత ఆలోచన పడడం మేము భావిస్తా ఉన్నాం మా తుడుందెబ్బ ఆదివాసీ సమాజం నుంచి. అలాంటి ఆలోచన పరులు ఆలోచించి ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే సేవ చేస్తారు, ఎవరైతే ప్రజలకు పనికొస్తారు అన్న వ్యక్తులకు ఇవాళ ఈ పూర్తి స్థాయిలో గ్రాడ్యుయేషన్స్ అంటే కనీసము సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులు, నాగరికత మీద నాగరికత మీద అనుభవం ఉండి నాగరికత మీద కొద్ది అవగాహన వ్యక్తులుగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఒకటే ఒక విషయం చెప్తున్నాం, ఇవాళ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరైతే చట్టసభల్లో ఉండేవాళ్ళు ప్రజల వైపు ఉండే వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పి మేము ఇలా తుడుం దెబ్బ సూచనిస్తూ ఉన్నాం. అదే పద్ధతిలో ఎవరైతే హక్కులను చేర్చుకుంటారో వాళ్ళకు కూడా మేము పూర్తి పూర్తి స్థాయిలో మద్దతు కూడా వాళ్ళ గొప్ప తెలియజేస్తా ఉన్నాం. ఈ మాట ముచ్చట కార్యక్రమానికి పూర్తి స్థాయిలో ఇంత దూరం నుంచి మన దగ్గరకు వచ్చి ఈ మాట ముచ్చట కార్యక్రమాన్ని మాతో షేర్ చేసుకున్న ఎన్ఎస్టీవీకి మా తరపున ఉదయం వందనాలు తెలుపుకుంటా ఉన్నాం.
రవీందర్ గారి ఆలోచన విధానం, వారి విలువైన సమయాన్ని వెచ్చించి మనతో వారి అభిప్రాయాలను పంచుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నేను Bandari Gangaraju, Karimnagar district incharge N S T V, cameraman Mahesh బాబుతో.